మెదక్ జిల్లా చేగుంట పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ ను నేడు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి తాను మాట్లాడుతూ, అంతర్రాష్ట్ర బైక్ దొంగలను చేగుంట ఎస్ఐ బాలరాజు తన సిబ్బందితో కలిసి మాసాయిపేట గ్రామ శివారులో సేరి పంజాబీ దాబా దగ్గర రోడ్డుపై వాహనాలు తనిఖీ చేస్తుండగా మోతీ జనార్దన్, మాసాయిపేట నివాసి, అతను బైక్ పై TS 15 EB 0298 Masaipet నుండి చేగుంటకు వెళ్తుండగా తనిఖీ చేస్తుండగా అతన్ని పట్టుకుని విచారించగా తాను జల్సాలకు అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఆలోచనతో బైక్ దొంగతనాలకు అలవాటు పడినట్లుగా పోలీసులు తన విచారణలో తెలిపారు. అతని దగ్గర 15 బైక్లను స్వాధీనపరుచుకుని దొంగను కోర్టులో రిమాండ్కు చేసినట్లుగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మెదక్ SP Uday Kumar, Toopran DSP Venkatareddy, Ramayampet CI Venkata Rajagoud, Chegunta SI Balaraj, head constable Satya, constable Venkatesh, G Bhaskar పాల్గొన్నారు.
NH 44 పైన ఒక వ్యక్తి అనుమానాస్పదంగా మోటార్ సైకిల్ వేసుకొని వచ్చాడు. అయితే పోలీసులు చూసి పారిపోవడానికి ట్రై చేస్తే పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ఇంటరాగేషన్ చేస్తే మోతి జనార్దన్, తండ్రి పేరు రామచందర్, కూలి పని చేస్తాడు. ఇది మాసాయిపేట గ్రామం. ఆయనని ప్రాపర్గా ఇంటరాగేషన్ చేస్తే టోటల్గా ఇంకొక జూనియర్ పిల్లగాడితోటి కలిపి వీళ్ళిద్దరూ మోటార్ సైకిళ్ళు దొంగతనం చేసినారు. దొంగతనం చేసి దాదాపు అంటే ఇది ఒక 2-3 నెలల నుంచి నడుస్తుంది ఇది. ఇప్పుడు మనకి వీళ్ళ ద్వారా మనకి 15 బండ్లని రికవర్ చేయడం జరిగింది. ఈ 15 బండ్లలో దీంట్లో ఒక రిసీవర్ కూడా ఉండు, వడ్ల శ్రీకాంత్ అని రిసీవర్ కూడా ఉండు దీంట్లో. ఆయన కూడా పట్టుకొని రిమాండ్ చేస్తాము. అయితే ఇప్పుడు ఈ దొరికిన మోటార్ సైకిల్లో మనకి ఒక 8 మోటార్ సైకిల్ మాత్రమే రికవరీ అంటే మనకి ఐడెంటిఫై అయినాయి. వాటిలో మన మెదక్ జిల్లాకి సంబంధించిన 5, తర్వాత మేడ్చల్ 3 బండ్లు ఉన్నాయి. ఇంకా 7 మోటార్ సైకిళ్ళు ఎవరియో తెలియదు, వాడు డిఫరెంట్ ప్లేసెస్లో దొంగతనం చేసుకొని తీసుకొచ్చిండు. ఈయన పర్సనల్గా ఈయన దగ్గర కొన్ని బండ్లను రికవర్ చేయడం జరిగింది. తర్వాత మిగిలిన టోటల్ ఇప్పుడు 15 బండ్లు అంటే దాదాపు ఒక 5 లక్షల రూపాయల ప్రాపర్టీ మోటార్ సైకిల్ రికవరీ చేయడం జరిగింది. మేము ఇప్పుడు మళ్ళీ ప్రాపర్ ఇంటరాక్షన్ చేసి మిగిలిన బండ్లు కూడా ఎవరియో వాళ్ళ ద్వారా కూడా తెలుసుకుని వాటి మీద కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు మాత్రం ఈయనని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. తర్వాత ఎవరైతే రిసీవర్ ఉండో రిసీవర్ మీద కూడా మేము అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అయితే ఈరోజు వీళ్ళు ఎందుకంటే మన ఏరియాలో చూస్తే ఎక్కువ మనకి మోటార్ సైకిల్ దొంగతనాలు అవుతున్నాయి బాగా. దాన్ని మేము 1 వీక్ నుంచి ఫోకస్ పెట్టి దీని మీద ఇక్కడ లోకల్లో మనం తూఫాన్ డిఎస్పీ గారు, తర్వాత రామాయంపేట సిఐ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఎస్ఐ, చేగుంట ఎస్ఐ కష్టపడి వాళ్ళ టీము హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ అందరూ కూడా మంచిగా పనిచేసినారు. వాళ్ళకు కూడా ప్రాపర్ రివార్డ్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి. ఇప్పుడు అక్యూజ్డ్ మాత్రం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
తమ్ముడు
ఓకేనా?
Okay okay.